హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే Boti Curry అలాగే ragisangati అండి. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే కనుక చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ragisangati ఈవినింగ్ వరకు ఇలా చేసుకుంటే ఈవినింగ్ వరకు గట్టి పడకుండా ఉంటుందండి. అలాగే ఇక బోటి కర్రీకి వస్తే కనుక అస్సలు స్మెల్ లేకుండా చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా రెసిపీలోకి అయితే పోదాం. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఒక 2 బిర్యానీ ఆకులను వేసుకోండి. బిర్యానీ ఆకుల ఫ్లేవర్ అనేది ఈ కర్రీకి చాలా బాగుంటుందండి, స్కిప్ చేయొద్దు. అలాగే ఒక 2 లేదా 3 ఉల్లిపాయలు అయితే కనుక చిన్న చిన్న ముక్కలుగా తరిమేసి వేసుకోండి. అందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని అయితే కనుక మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్ మనం ఎలా అయితే బిర్యానీ కోసం చేస్తామో ఆ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని అయితే తెచ్చి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఈ బోటీలో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. కాసేపటికి ఇలా కుక్ అవుతుంది. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇది దేనివల్ల వచ్చింది అంటే మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వల్ల. ఇలా ఫ్రై చేసుకుంటే కలర్కి కలరు, టేస్ట్కి టేస్ట్. నెక్స్ట్ అయితే కనుక ఇందులో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా బాగా కలిపేసి మూత పెట్టేస్తే అది కూడా బాగా ఫ్రై అవుతుంది. అలాగే ఆ బోటీకి అయితే కనుక మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. కాసేపటికి ఇది బాగా ఫ్రై అయిపోద్ది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ లోపు అయితే కనుక నేను ఒక 2 చిన్న టమాటాలను అయితే కనుక మిక్సీలో వేసుకొని పేస్ట్ అనేది రెడీ చేసుకున్నాను. ఆ పేస్ట్ని కూడా వేసేసి బాగా కలిపేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కాసేపటికి ఇలా ఫ్రై అవుతుంది. ఇప్పుడు అయితే ఇందులో ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకోండి. ఈ కొత్తిమీర తరుగు ఇప్పుడు వేయటం వల్ల ఏంటంటే ఆ బోటీలో నుంచి వచ్చిన నీచు వాసన పోతుంది, అలాగే మంచి మంచి టేస్ట్ని కూడా ఇస్తుంది. ఈ కొత్తిమీర అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని ఇందులో ఇప్పుడు వేసేది ఏంటంటే ఇది కొవ్వు అండి, మేక కొవ్వు. దీన్ని మనం ఫస్ట్ బోటీ వేసినప్పుడు వేసేస్తే అంత ఆయిలీ ఆయిలీగా అయిపోద్దండి. అది కాస్త ఫ్రై అయినాక ఇది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు మళ్ళీ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని వేసుకోండి. అలాగే నెక్స్ట్ వేసుకునే కారం ఏంటంటే మీ టేస్ట్కి తగ్గ కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ నేను స్పూనున్నర వరకు వేసుకున్నాను.
అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. నేను వేసే ఈ గరం మసాలా పౌడర్ నేను ఇంట్లో రెడీ చేసి పెట్టుకున్నదండి, ఎక్కడ కొన్నది కాదు. అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే 2 లేదా 3 పచ్చిమిర్చిని కూడా మధ్యలోకి ఇలా చిదిమేసి వేసుకోండి. ఈ కరివేపాకు పచ్చిమిర్చి కూడా మనకి అవి దేనికి ఉపయోగపడతాయి అంటే ఆ బోటి నుంచి వచ్చిన బ్యాడ్ స్మెల్ పోతుంది. ఆ కరివేపాకు అరోమా అనేది కర్రీకి అంతా పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా అన్నింటినీ స్పైసెస్ అన్నింటినీ కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగుంది కదా. ఇలా సర్వ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదు మాకు కాస్త మెత్తగా కావాలి అనుకుంటే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకోవాలి. మనం కొంతమంది అయితే కనుక కుక్కర్లో కుక్ చేస్తారు. అది ఏంటంటే మనం తెచ్చుకునే బోటిని బట్టి ఉంటుందండి. కాస్త ముదురుగా ఉంటే కనుక కుక్కర్లో పెట్టుకోవాలి. నేను తెచ్చుకునే చాలా లేతగా ఉంది కాబట్టి ఇలా కళాయిలోనే సరిపోద్ది. చూడండి ఫైనల్గా అయితే లుక్ ఎంత బాగుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ragisangati. Ragisangati కోసం అయితే కనుక ఒక కప్పుతో రాగి పిండి తీసుకున్నానండి. సోడి పిండి అంటారు కదా అది. అది ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ మనకి కావాల్సి వస్తుంది. దాన్ని 1.5 కప్పు వరకు ఎందులో అయితే మనం ragisangati చేసుకుంటున్నామో ఆ బౌల్లో వేసుకోండి. అలాగే అందులో 1 స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇష్టం లేదు, నెయ్యి లేదు అనుకున్న వాళ్ళు 1 స్పూన్ నెయ్యి నూనె వేసుకోండి. ఇది వేయటం వల్ల ఏంటంటే ragisangati అనేది చాలా స్మూత్గా వస్తుంది. నెక్స్ట్ అయితే కనుక సగం వాటర్ పెట్టుకున్నాం కదా కప్పులో, ఆ కప్పులో ఒక 2 స్పూన్లు అయితే కనుక రాగి పిండిని వేసుకోండి. రాగి పిండిని మనం దేంట్లో కొలుసుకున్నామో అందులో నుంచే ఒక 2 స్పూన్లు తెచ్చి ఇందులో బాగా కలిపేసుకోండి. ఈ వాటర్లో ఉండలు ఏమీ లేకుండా బాగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని దీన్ని అయితే కనుక ఈ వాటర్లో వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా ఒకసారి నెయ్యి అదంతా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేయండి. స్టవ్ వెలిగించేసినాక ఇదేంటంటే కాస్త మరిగేంత వరకు మరిగించుకోవాలి. ఒక రోల్ బాయిలింగ్ అవుతున్నంత వరకు మరిగించుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ముందుగా కొలిచి పెట్టుకున్నాం కదా కప్పుతో రాగిపిండి, ఆ రాగి పిండిని అయితే తెచ్చి వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేయండి ఫ్లేమ్ అయితే. నెక్స్ట్ మూత పెట్టేయండి, కదపొద్దు. ఒక 2 నిమిషాల తర్వాత ఒక చూసుకుంటే కాస్త నాని ఉంటుంది. ఇప్పుడైతే కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని అంతటిని బాగా కలిసేటట్టు ఏదైనా ఒక కర్రతో, నేనైతే కనుక ఇది పప్పు గుద్దుతో కలుపుకుంటున్నానండి, గరిటెతోనైనా కలుపుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకుంటే కాసేపటికి ఇది బాగా మనకి ముద్దవుతుంది. ఫస్ట్ అయితే ఉండలా ఉంటుందండి, అలా కలుపుతూ ఉంటే మనకి ఈ విధంగా తయారవుద్ది. దీన్ని అయితే కనుక ఒక 2 నిమిషాలు మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఇదంతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి.
ఇలా రెడీ అయ్యిందండి, సర్వ్ చేసుకుందాం. అది ఎలా అంటే ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు, ఒక హాఫ్ స్పూన్ నుంచి స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అందులో కాస్తంత ragisangati వేసుకోండి. ఇది ఏంటంటే ప్రెజెంటేషన్ కోసమే అండి, ఇదేమి కంపల్సరీ ఏం కాదు. కాకపోతే కాస్త లుక్ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా వేసుకుంటున్నాను. దీన్ని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక బాల్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న బాల్ని మనం ఏ ప్లేట్లో అయితే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇది చూడండి ఎంత స్మూత్గా వచ్చింది కదా. ఇలా వేసుకుంటే నోట్లో అలా కరిగిపోయి వెళ్ళిపోద్దండి. అంత స్మూత్గా ఉంది, అంత టేస్టీగా ఉంది. దీన్ని అయితే కనుక నేను బోటి కర్రీతో సర్వ్ చేసుకుంటున్నాను. ఫైనల్లీ రెసిపీ రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి.